హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ డిఎస్వి స్పెషల్ ఎడ్యుకేటర్ని. ఫ్రెండ్స్, మీకు ఒక మంచి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, అమ్మాయిలు అబ్బాయిలు ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకునే ముందు ఒక్క నిమిషము ఆలోచించండి, ఆలోచించి చేసుకోండి. పిల్లల్ని కనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకున్న దురలవాట్లన్నీ వదిలేసేయండి. దురలవాట్లన్నీ వదిలేసేయండి. ఉంటే ఏ అలవాట్లు లేకుండా, ఏ అలవాట్లు లేకుండా మంచి క్రమశిక్షణతో ఉండి టైం వాల్యూ, మనీ వాల్యూ తెలిసిన పార్ట్నర్స్ని మంచిగా ఎంచుకుని ఒక డిసిప్లిన్ ఉన్న ఫ్యామిలీలో పిల్లల్ని కంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి మోరల్ వాల్యూస్తో పెరుగుతారండి. తల్లిదండ్రుల ప్రవర్తన మీదే పిల్లల ప్రవర్తన బేస్ అయి ఉంటుందండి. మీరు పిల్లల్ని కనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందే ప్లాన్ చేసుకోండి. ముందే వారిని ఎలా పెంచాలి, ఎలాంటి మంచి వాల్యూస్తో పెంచాలి అనేది తల్లిదండ్రుల సైకలాజికల్ ఏదైతే ఫీలింగ్స్ అనేవి ఉంటాయో వాటి మీదే ఆధారపడి ఉంటుందండి పిల్లల భవిష్యత్తు అనేది. ఖచ్చితంగా పిల్లలకి మంచి ఉన్నత స్థాయిలో మంచి మోరల్ నైతిక విలువల్ని కలిగి సమాజానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అని అంటే మాత్రం మీ మానసిక ప్రవర్తన అనేది కరెక్ట్గా ఉండాలండి. పెళ్లి చేసుకోబోయే ముందు ఫిజికల్గా, మెంటల్గా ఫిట్గా ఉంటేనే మ్యారేజ్ చేసుకోండి. అది కూడా ఈ మేనరిక వివాహాలు వద్దు, మేనరిక వివాహాలు వద్దు. అది కూడా మీకు ఏదైనా అవయవ లోపంతో పుట్టడం కానీ అలాగా పుట్టారు అనేసి వదిలేసి పిల్లల్ని వదిలేసి ఇచ్చేయడము, లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయడము పెంచలేక పెళ్లి చేసేసుకొని కన్న తర్వాత వాళ్ళని చంపడం కానీ లేకపోతే వాడిని చూడలేక వదిలేయడం కానీ మాత్రం చెయ్యకండి. పిల్లల్ని, ఇలాంటి డిజబిలిటీ ఉన్న పిల్లల్ని మాత్రం అనాథల్ని చేయకండి. ఎందుకంటే అన్నీ ఉన్న నార్మల్గా అన్నీ ఉన్న వాళ్ళే అనాథలుగా ఉండలేని పరిస్థితి. అనాథలుగా ఎక్కడన్నా ఉన్నారు అని అంటే వాళ్ళు ఎన్నో సవాళ్లతో కూడుకున్న విషయం. ఇలాంటి డిజబిలిటీ ప్రాబ్లం ఉన్న పిల్లల్ని అనాథల్ని చేస్తే వాళ్ళకున్న ప్రాబ్లం కన్నా ఇలా తల్లిదండ్రులు ఎవరు లేకుండా నన్ను వదిలేశారు అన్న మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది పిల్లలకి. అలా మాత్రం చెయ్యకండి ప్లీజ్. ఈ రెండు క్వశ్చన్స్కి మీకు మీరే ఆన్సర్ చేసుకొని అది చేసుకోబోయే వాళ్ళని కూడా అడగండి, ఎందుకు చేసుకుంటున్నాము? సమాజంలో పెళ్లి చేసుకుని, నీ పెళ్లి చేసుకున్న తర్వాత నీ బాధ్యత ఏంటి, నీ కర్తవ్యం ఏంటిది అనేది అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ ఆలోచించాలండి. ఎవరు తల్లిదండ్రుల కోసం పెళ్లి చేసుకోవడము, లేకపోతే సొసైటీ ఏమనుకుంటుందో, పెళ్లి కాకపోతే నన్ను చూసి ఏమనుకుంటుందో అని పెళ్లి చేసుకోవడము, లేకపోతే స్టేటస్ ఫీల్ అయ్యి పెళ్లి చేసుకోవడము, ఇది కాదండి. పెళ్ళి అనేది, వివాహ వ్యవస్థ అనేది దేనికోసం సృష్టించబడింది, మనం ఎందుకు చేసుకుంటున్నాము, భవిష్యత్తు ఏంటి, భవిష్యత్తు ప్రణాళిక వేసుకున్న తర్వాతే అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళి చేసుకోండి. మనము పెళ్లి చేసుకోవాలంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి. లైఫ్లో సెటిల్ అవ్వాలి అని అంటే ఒక క్రమశిక్షణతో కూడిన ఉద్యోగం, ఏదైనా సరే క్రమశిక్షణతో కూడిన ఉద్యోగం, ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, లేకపోతే బిజినెస్ కావచ్చు, ఏదైనా అని క్రమశిక్షణ అనేది కంపల్సరీ అండి. డిసిప్లిన్ లేనిదే, ఒక మనీ వాల్యూ తెలియందే, టైం వాల్యూ తెలియందే పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ సమాజానికి మీరేం చేసేది ఏమి ఉండదండి. గొడవలు, పిల్లలు మాట వినకుండా ఉండడము, ఇలాంటివి తప్ప రేపొద్దున్న జరిగేది ఏమీ ఉండదు. దయచేసి పెద్దవాళ్ళ కోసం మాత్రం పెళ్ళిళ్ళు చేసుకోకండి. పెద్దవాళ్ళు బాధపడతారు అనే ఉద్దేశంతో పెళ్లి చేసుకోకండి. సొసైటీలో మీ వాల్యూ పెంచుకోవడానికి డబ్బు, ఆస్తి గురించి పెళ్ళిళ్ళు చేసుకోకండి.